ఒకరోజు ఉదయం లేచి ఫోన్ చూస్తే మీ జాబ్ను AI తీసేసిందని తెలిస్తే ఊహించగలరా ఆ ఫీలింగ్ని? ఇది సైన్స్ ఫిక్షన్ కాదు, ఇది ఇప్పటికే ప్రపంచంలో జరుగుతోంది. ఒకప్పుడు AI అంటే ఫ్యూచర్ టెక్నాలజీ అనుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు అది ప్రెజెంట్ రియాలిటీ. AI ఇప్పుడు ఒక టూల్ మాత్రమే కాదు, ఇదొక డిజిటల్ కో వర్కర్, ఒక టీమ్ మేట్, కొన్నిసార్లు డెసిషన్ మేకర్ కూడా. కానీ అసలు ప్రశ్న ఏమిటంటే, AI మనల్ని రీప్లేస్ చేస్తుందా, లేక సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు Golden Era మొదలవుతుందా? ఈ వీడియో మీ కెరియర్ను చూసే విధానాన్ని పూర్తిగా మార్చొచ్చు, కాబట్టి చివరి వరకు చూడండి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో టెక్ వరల్డ్ ఒక భారీ ట్రాన్స్ఫార్మేషన్లో ఉంది. చాలా కంపెనీలు AI కారణంగా లే ఆఫ్స్ చేస్తున్నాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే అనేక సంస్థలు ఆటోమేషన్ వల్ల జాబ్స్ కట్ చేశాయి. కానీ ఇదే సమయంలో ప్రొడక్టివిటీ రికార్డ్ లెవెల్స్కి పెరుగుతోంది. అంటే ఏంటి? కొన్ని రోల్స్ డిసపియర్ అవుతాయి, కానీ కంప్లీట్లీ కొత్త రోల్స్ క్రియేట్ అవుతాయి. హిస్టరీ చూస్తే ఇదే ప్యాటర్న్. ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చినప్పుడు మాన్యువల్ జాబ్స్ తగ్గాయి, కానీ ఇంజనీరింగ్ జాబ్స్ పెరిగాయి. ఇంటర్నెట్ వచ్చినప్పుడు పాత టెక్నాలజీస్ మాయమయ్యాయి, కానీ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఎక్స్ప్లోడ్ అయింది. ఇప్పుడు అదే జరుగుతోంది, AI రెవల్యూషన్. ప్రెజెంట్లో క్లాడ్ వంటి advanced A I models, coding assistants, A I agents మార్కెట్ను లిటరలీ షేక్ చేస్తున్నాయి. మీరొక ఫీచర్ ఎక్స్ప్లెయిన్ చేస్తే AI కోడ్ రాస్తుంది, బగ్స్ డిటెక్ట్ చేస్తుంది, టెస్ట్స్ జనరేట్ చేస్తుంది, డాక్యుమెంటేషన్ కూడా తయారు చేస్తుంది. కొన్ని టూల్స్ అయితే ఎంటైర్ మాడ్యూల్స్ బిల్డ్ చేయగలుగుతున్నాయి. ఐబీఎం వంటి సంస్థలు కూడా ఒక విషయం చెప్తున్నాయి: A I is no longer just a tool, it is becoming a team member. Developers ఇప్పుడు ఏఐతో కలిసి వర్క్ చేస్తున్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ రోల్ కూడా సైలెంట్గా ఇవాల్వ్ అవుతోంది. ముందు కోడ్ రైటర్ అయితే సరిపోయేది, ఇప్పుడు problem solver, system designer, A I orchestrator కావాలి. కోడింగ్ నుంచి architecture, integration, A I based decision making వైపు షిఫ్ట్ జరుగుతోంది. ఇక్కడ ఒక షాక్ ట్రూత్ ఉంది, చాలామందికి ఇది నచ్చకపోవచ్చు. ఎంట్రీ లెవెల్ కోడింగ్ జాబ్స్ రిస్క్లో ఉన్నాయి, ఎందుకంటే AI ఒక జూనియర్ డెవలపర్ చేసే పనిని మినిట్స్లో కంప్లీట్ చేస్తోంది. కంపెనీస్ కాస్ట్ రెడ్యూస్ చేయాలనుకుంటే ఆటోమేషన్ వైపు వెళ్లడం సహజం. కొన్ని పెద్ద సంస్థలు వేల సంఖ్యలో జాబ్స్ కట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ స్టోరీకి మరో సైడ్ ఉంది. సీనియర్ ఇంజనీర్ డిమాండ్ మాత్రం వేగంగా పెరుగుతోంది, ఎందుకంటే ఏఐకి డైరెక్షన్ ఇవ్వడానికి ఎక్స్పీరియన్స్ అవసరం. AI ఫాస్ట్, కానీ humans give judgment. A I generate చేస్తుంది, కానీ హ్యూమన్స్ డిసైడ్ చేస్తారు. AI సజెస్ట్ చేస్తుంది, కానీ humans take responsibility. Future software engineer keyboard warrior కాదు. ఫ్యూచర్ డెవలపర్ అంటే system thinker, architect, A I collaborator, strategist, decision maker. Coding ఒక కమాడిటీగా మారుతుంది, కానీ థింకింగ్ ఒక సూపర్ పవర్గా మారుతుంది.
వరల్డ్ సర్వేస్ ప్రకారం డెవలపర్స్లో చాలామంది జెన్ ఏఐ మరియు మెషీన్ లెర్నింగ్ను టాప్ లెర్నింగ్ ప్రయారిటీగా చూస్తున్నారు. కంపెనీస్ ఏఐ ఫ్యాక్టరీస్లా మారుతున్నాయి. అంటే ఏఐను ఒక ఆర్గనైజేషనల్ రిసోర్స్గా ఉపయోగిస్తున్నాయి. రిపాజిటరీ ఇంటెలిజెన్స్ వంటి కాన్సెప్ట్స్ వస్తున్నాయి. ఏఐ ఎంటైర్ కోడ్ హిస్టరీ అర్థం చేసుకుని స్మార్టర్ సజెషన్స్ ఇస్తుంది. Agentic A I debugging, optimization, deployment వరకు హ్యాండిల్ చేసే స్థాయికొస్తుంది. ఇప్పుడు ముఖ్యమైన ప్రశ్న, ఫ్యూచర్ ప్రూఫ్ కావాలంటే ఏ స్కిల్స్ నేర్చుకోవాలి? ఏఐ ఆగ్మెంటెడ్ డెవలప్మెంట్ తప్పనిసరి. గిట్హబ్ కోపైలట్ లాంటి టూల్స్ యూజ్ చేయడం ఆప్షనల్ కాదు, essential. System design and architecture నేర్చుకోండి. Cloud native development, micro services, DevSecOps ఇవి next gen engineering foundations. Cyber security, data engineering కూడా high demand areas. Prompt engineering అనే కొత్త స్కిల్ కూడా ఎక్స్ట్రీమ్లీ వాల్యుబుల్ అవుతుంది. అలాగే సాఫ్ట్ స్కిల్స్ను అండర్ ఎస్టిమేట్ చేయకండి. Communication, domain knowledge, critical thinking, creativity. ఎందుకంటే ఫ్యూచర్లో హ్యూమన్స్ ఫోకస్ చేయాల్సింది ఓవర్సైట్ మరియు ఇన్నోవేషన్ మీదే. గుర్తుంచుకోండి, A I plus skilled engineer equal to unstoppable. A I plus average skills equal to replaceable. చాలామంది చేస్తున్న ఒక డేంజరస్ మిస్టేక్ ఏమిటంటే, ఏఐ వచ్చేసింది, ఇక కోడింగ్ అవసరం లేదు అని అనుకోవడం. ఇది బిగ్గెస్ట్ మిస్టేక్. కోడింగ్ నేర్చుకోవాలి, కానీ కోడింగ్ ఎలోన్ సరిపోదు. సిస్టమ్స్ ఎలా వర్క్ చేస్తాయి, స్కేల్ ఎలా హ్యాండిల్ చేయాలి, రియల్ వరల్డ్ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలి, ఇవే ఫ్యూచర్ డిఫరెన్షియేటర్స్. ఇండియాకి ఇదొక మ్యాసివ్ ఆపర్చునిటీ. ప్రపంచంలో లార్జెస్ట్ డెవలపర్ బేసెస్లో ఇండియా ఒకటి. ఏఐ అడాప్షన్ వేగంగా పెరుగుతోంది. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో A I engineers, cloud specialists, security ఎక్స్పర్ట్స్కి భారీ డిమాండ్ ఉండొచ్చని అనలిస్ట్స్ చెప్తున్నారు. ఇండియా ఒక గ్లోబల్ ఏఐ టాలెంట్ హబ్గా మారే అవకాశం ఉంది. మీరు ఎర్లీగా ప్రిపేర్ అయితే గ్లోబల్ శాలరీస్, రిమోట్ అవకాశాలు, కటింగ్ ఎడ్జ్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ రీచబుల్. రియాలిటీ చెక్ కూడా అవసరం. అవును, లే ఆఫ్స్ జరుగుతాయి, ఆటోమేషన్ పెరుగుతుంది, కొంత అన్సర్టనిటీ ఉంటుంది. కొన్ని అనలిస్ట్స్ ఏఐ బబుల్ గురించి వార్న్ చేస్తున్నారు. హైప్ తగ్గే అవకాశం ఉంది, ఇకానమీ ఇంపాక్ట్ అవ్వచ్చు. కానీ లాంగ్ టర్మ్లో టెక్నాలజీ ప్రోగ్రెస్ ఆగదు. ఏఐ అన్ని జాబ్స్ తీసేస్తుంది అనుకోవడం ఏటీఎం వచ్చినప్పుడు బ్యాంక్స్ క్లోజ్ అవుతాయని అనుకున్నట్లే. ఏమైంది? బ్యాంక్స్ క్లోజ్ కాలేదు, సర్వీసెస్ ఇవాల్వ్ అయ్యాయి. అలాగే జాబ్స్ పోవు, జాబ్స్ ఇవాల్వ్ అవుతాయి. ఇంకో పవర్ఫుల్ ప్రెడిక్షన్ గుర్తుంచుకోండి. ఏఐ టూల్స్ యూజ్ చేసే డెవలపర్స్ సర్వైవ్ అవుతారు. ఏఐను మాస్టర్ చేసే డెవలపర్స్ లీడ్ చేస్తారు. ఏఐను ఇగ్నోర్ చేసే డెవలపర్స్ స్ట్రగల్ అవుతారు. ఫ్యూచర్ ఇంటర్వ్యూస్లో కూడా ఒక క్వశ్చన్ ఉండొచ్చు, "Which A I tools do you use daily?" అని. అయితే ప్రిపేర్ ఎలా అవ్వాలి? స్టార్టింగ్ టుడే, ప్రతిరోజు ఏఐ టూల్స్ యూజ్ చేయండి. సైడ్ ప్రాజెక్ట్స్ బిల్డ్ చేయండి. ఏఐతో యాప్స్ క్రియేట్ చేయండి. ఓపెన్ సోర్స్ కంట్రిబ్యూట్ చేయండి. టెక్ కమ్యూనిటీలో యాక్టివ్గా ఉండండి. లింక్డ్ఇన్ వంటి ప్లాట్ఫామ్స్లో నెట్వర్క్ బిల్డ్ చేయండి. కాన్ఫరెన్సెస్ అటెండ్ అవ్వండి. Most importantly, personal brand build చేయండి. Waiting is dangerous, learning is survival.
ఫైనల్ ట్రూత్: ఏఐ మీ జాబ్ తీసుకోదు, కానీ ఏఐను యూజ్ చేసే సమ్వన్ మీ జాబ్ తీసుకునే అవకాశం ఉంది. So choice is yours: fear A I లేదా become powerful with A I. Software engineers future dark కాదు, స్కేరీ కాదు. It is smarter, faster and more creative. ఇది థ్రెట్ కాదు, ఇదొక లైఫ్ టైమ్ ఆపర్చునిటీ. మరిప్పుడు మీకొక ప్రశ్న: మీరు చేంజ్కి రెడీనా? ఏఐతో గ్రో అవ్వడానికి, లేక కంఫర్ట్ జోన్లోనే ఉండిపోతారా? గుర్తుంచుకోండి ఈ line: The future doesn't belong to the strongest, it belongs to the fastest learners. Software engineers future bright, కానీ only for those who adapt. Current issues లాంటి లే ఆఫ్స్ ఉన్నా కొత్త రోల్స్ ప్రతిరోజు క్రియేట్ అవుతున్నాయి. A I engineers, automation architects, prompt specialists, cloud innovators, ఇవే రేపటి హాట్ కెరియర్స్. ఫైనల్గా ఒక విషయం గుర్తుంచుకోండి: ఫ్యూచర్లో సక్సెస్ఫుల్ అయ్యేది స్మార్టెస్ట్ పీపుల్ కాదు, ఫాస్ట్గా లెర్న్ అయ్యేవాళ్లే. ఏఐను అండర్స్టాండ్ చేసి, యూజ్ చేసి, గ్రో అయ్యేవాళ్లే లీడ్ చేస్తారు. కానీ ఏఐను ఇగ్నోర్ చేసేవాళ్లకు ఫ్యూచర్ చాలా టఫ్ అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే, ఏఐను యూజ్ చేసేవాళ్లు ఇవాల్వ్ అవుతారు, యూజ్ చెయ్యని వాళ్ళు స్లోగా ఎలిమినేట్ అవుతారు. ఇది ఫియర్ క్రియేట్ చేయడానికి కాదు, ప్రిపేర్ కావాలని గుర్తు చేయడానికి. లెర్న్ చేయండి, అడాప్ట్ అవ్వండి, ఫ్యూచర్ని ఓన్ చేసుకోండి. మీరేమనుకుంటున్నారు? ఏఐ డేంజరా, ఆపర్చునిటీనా? కామెంట్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఫ్యూచర్ టెక్ కాంటెంట్ కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.